హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. సాదా బ్లౌజ్ని సింపుల్ మెథడ్తో ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా బ్లౌజ్ని రెండు మడతల మీద వేసుకోవాలి. కింద సైడ్ మడత కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మడత కోసం మార్క్ చేసుకోవాలి. మన బ్లౌజ్ పొడవు కుట్టిన తర్వాత పదమూడున్నర, కుట్టు కోసం అరంగుళం పైన తీసుకోవాలి. ఆల్రెడీ మనం కింద తీసుకున్నాం కదా, ఈ విధంగా తీసుకుని మార్క్ చేసుకోవాలి. అలాగే మన నెక్ వచ్చి రెండున్నర, షోల్డరు మూడు అంగుళాలు, చంక డౌన్ వచ్చి ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని లైన్ గీసుకోవాలి. తర్వాత మనం లైన్ గీసుకున్నాం కదా, అక్కడి నుంచి తొమ్మిదిన్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒకటిన్నర, అలాగే నడుము దగ్గర కూడా తొమ్మిదిన్నర, ఖర్చు కోసం ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకుని ఇలాగా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ గీసుకోవడానికి ఈ విధంగా బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ షేప్ కోసం ఒకటిన్నర దగ్గర ఇలా మూలగా మార్క్ చేసుకుని కరువు స్కేల్ తీసుకుని ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. తర్వాత బ్యాక్ సైడ్ డాట్ల కోసం ఈ విధంగా నాలుగున్నర దగ్గర పై సైడ్ నాలుగు అంగుళాలు మనం మడత పెట్టి కుట్టుకోవడానికి ఆరు అంగుళం దగ్గర మార్క్ చేసుకుని ఇలా డాట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ సైడ్ టక్స్ అయిన తర్వాత మనం వెనుకమల మెడ పొడవు అనేది కొలుసుకుని ఇలా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా బాక్స్ లాగా లైన్ గీసుకుని రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, థర్టీ ఎయిట్ సైజు సాదా బ్లౌజ్ని ఈ విధంగా సింపుల్గా మనం డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవటం. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.